అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నిజం చెప్పాలంటే నేను వంట చేయలేదు. పొద్దున టీ కూడా పెట్టలేదు. జస్ట్ వడలు చేసిన, చట్నీ చేసిన. అది కొబ్బరి చట్నీ ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేసిన. కొబ్బరి చట్నీ చేసిన, దాంతోపాటు వడలు మినప వడలు అనుకుంటారు కాదు, వీడియో కోసం అని నేను నిన్న ఇడ్లీ చేసినట్టు కదా, ఇడ్లీ పిండి ఎట్లా మనం మిగులుతుంది, ఒక్కసారి సరిపోయేంత ఇడ్లీ పిండి చేసుకోం కదా, దాని ఎక్కువనే ఉంటుంది. ఈ రోజు కూడా ఇడ్లీ ఏం చేయాలి, వీడియో కూడా అవుతుంది అనేసి ఆ ఇడ్లీ పిండితో నేను వడలు చేద్దామని వడలు చేసిన. ఇంకా వీడియో షూట్ చేస్తే 10 నిమిషాలలో ఏదో అర్ధ గంట పడుతుంది, గంటలో ఏదో 2 గంటలు పడుతుంది అన్నట్టు. అట్లనే ఇంకా టైం అంతా దానికే సరిపోయింది. ఇంకా వంట అయితే చేయలేదు, వడలు బాగానే చేసిన, ఎక్కువనే అయినాయి. మధ్యాహ్నం కూడా ఇదే తినంటే వంట అయితే ఎట్లా టైం అయిందని వెళ్ళిపోయినా నేను. ఇంకా నేను వచ్చేసరికి మా పాప చూసినారా, మంచిగా కడప కడిగింది, బయట ముగ్గేసింది, ఇప్పుడు చూపిస్తాను. సరికి మంచిగా గడప ఎంత మంచిగా కడిగింది చూసినారా. బయట ముగ్గు కూడా మా అమ్మాయి వేసింది. నాకైతే ఎక్కువ ముగ్గులు రావు, మా అమ్మాయికి కూడా రావు కానీ నేర్చుకుంది, ఈ మధ్యన వేస్తుంది బాగానే. ఇంకా పూజ అయితే వేసింది కానీ పువ్వులు అల్లలేదు, అవి చెట్టు పువ్వులు తెంపుకొచ్చి ఇచ్చిపోయినా నేను, అట్లనే ఇక పెట్టేసింది. ఆమెకు దోసినట్టుగా అయితే చేసి వంట చేసింది మా అమ్మాయి, కూర చేసింది, బియ్యం కడిగి పెట్టింది. ఇంకా ఎక్కడైతే కూసుంది, ఇక కూర్చొని ఫోన్ పట్టుకుంది. ఇంకా పనంత అయింది కదా, మంచిగా కూర్చొని ఫోన్ చూసుకుంటుంది మా ఫ్రెండ్స్. ఇక ఇంతకు ముందు అంటే ఒక 1-2 ఇయర్స్ అనుకోండి, నాకు ఆపరేషన్ అయినప్పటి నుండి, అంటే ఇంకా 2 ఇయర్స్ కాలేదు, వెయిట్ మిషన్ అయితే పాడైనుండే. ఇప్పుడే ఇంకా వెయిట్ మిషన్ అయితే మంచిగా చేయించిన, ఎందుకంటే డైటింగ్ చేయాలి అంటే వెయిట్ తగ్గుతున్నామా లేదా తెలవాలంటే వెయిట్ మిషన్ ఉండాలి. అందుకే వెయిట్ మిషన్ అయితే మంచిగా చేయించుకొచ్చిన. వెయిట్ మిషన్ నేను ఎప్పుడో కొనుక్కున్నా, చాలా సంవత్సరాల ముందే కొనుక్కున్నా. ఇంట్లో అందరికీ పనికి వస్తుంది కదా వెయిట్ మిషన్, డిజిటల్ తెచ్చిన. అయితే కొద్ది రోజులు చాలా ప్రాబ్లం ఉంది. నేను ఈ 3 రూమ్స్ నుంచి ఒక రూమ్లోకే షిఫ్ట్ అయినా. ఆ షిఫ్ట్ అయినప్పుడు మా ఆయన ఏం చేసిండంటే మొత్తం అన్ని ప్రతిదీ ప్యాక్ చేసిండు. దీన్ని కూడా ఏ మూలలో ఎక్కడ పెట్టిండో తెలియదు, కింద మొత్తం జరుగు వచ్చేసి సెల్లులు, దాంట్లో స్ప్రింగ్స్ ఉంటాయి కదా, అది కూడా పాడైపోయింది. దానివల్ల అది పనిచేయలేదు. దాన్ని పట్టుకొని ఎన్ని షాపులు తిరిగినా అస్సలు ఎక్కడ కాదు కాదు అన్నారు. లాస్ట్ ఒకదాన్ని చూద్దామమ్మా, అయితే అవుతుంది లేకపోతే లేదని చేస్తే అయింది. అది తుప్పు పట్టి మొత్తం తీసేసి కొంచెం స్ప్రింగ్ లాగి మళ్ళీ సెల్లులు వేసేది, ఇప్పుడు నడుస్తుంది. దీనివల్ల 10 kgs నేను గెయిన్ అయినా. సో ఆపరేషన్ వల్ల అయినా లేకపోతే ఏంటో తెలియదు. ఎందుకంటే నేను డ్యూటీ నుండి వచ్చేసరికి రాత్రి 10, ఆ 10:30కి తిని మనం పండుకుంటే వెయిట్ పెరుగుతుంది కదా ఎవరిమైనా. ఇంకా ఎక్కువ నేను అందుకే నైట్ ఫుడ్ అయితే నేను మానేసాను. డే అయితే చక్కగా తింటున్నా. ఎవరైనా ఇంత రాత్రిపూట మనకి డ్యూటీ నుండి వస్తే తినకపోవడమే బెటర్.
ఎందుకంటే నేను అట్లనే చూసుకోకుండా తిన్నాను, అసలు వెయిట్ పెరుగుతున్నా కూడా తెలవలేదు మిషన్ లేకపోవడం వల్ల. ఇంకా బీరువాలు ఉన్న బట్టలు అంటే కొత్త కొత్త మన పట్టు చీరలు అవి ఉంటాయి కదా, ఎక్కడికి వెళ్దామనేసి అవి తీసి వేసుకుంటే కానీ తెలవలేదు అన్నట్టు. ఇది టైట్ అవుతుంది, ఏంది వెయిట్ పెరిగిందా అని మళ్ళీ నేను అంటే హాస్పిటల్ ఉన్నా కూడా అంతగానో చెక్ చేసుకోను, డ్యూటీ చేసే హాస్పిటల్ అయినా చెక్ చేసుకుంటే అప్పుడు తెలిసింది అబ్బా వెయిట్ పెరిగిందా అని. కానీ డైటింగ్స్ చేయడం నాకు బాగా అలవాటు. నేను వెయిట్ పెరిగినా కూడా తగ్గుతానని నమ్మకం నాకు ఉంది, ఎందుకంటే నేను అట్లా చేస్తాను. ఇప్పుడు మటు తినకుండా ఒకేసారి డైటింగ్ ఎవరు చేయొద్దని నేను కూడా అట్లా చేయట్లేదు. తింటూనే వెయిట్ లాస్ అవ్వడం అనేది ఇప్పుడు చేస్తున్నాను. ఒకేసారి తినడం మానేసాము కళ్ళు తిరిగి పడిపోతాం. అది ఇంట్లో ఉన్నాం కదా, ఇంకా బయటికి వెళ్ళే వాళ్ళము. ఈ రోజు అయితే ఇదండి వ్లాగ్. ఫ్రెండ్స్, మన వీడియోలో అయితే చాలా వీడియోలు పెట్టిన రాణి న్యాచురల్ వ్లాగ్స్లో, ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి. మనకి ఏం పెట్టినా దాంట్లో అంటే ఒకటి సొరకాయతో పన్నీర్ తయారు చేస్తుంది. మొన్న మీ ఇంట్లో Netitharam maguvaలో ఉన్న సొరకాయతో పన్నీర్ చేసిన అది అయితే కాదు, మళ్ళీ నేను వేరే చేసిన ఆ పన్నీర్ కూర పెట్టిన బఠానీ వేసి, అది హోటల్ స్టైల్లో చేసిన అండి. ఇంకొకటి వచ్చేసి ఆలు బఠానీ కర్రీ చేసిన. అవి రెండు కూడా మంచి వీడియోలు అండి, కానీ వాటికే వ్యూస్ అనేది రాలేదు, ఎందుకో తెలియదు. కొన్ని మంచి వీడియోలు పెడితే రావు, కొన్ని మామూలు వీడియోలు పెట్టినా కూడా వ్యూస్ అనేది వస్తుంది. కొత్త ఛానల్ వాళ్ళది అంత తొందరగా అయితే ఎవరు చూడరు. దయచేసి చూడండి, సపోర్ట్ చేయండి. కొత్త ఛానల్ వాళ్ళు కూడా మంచి వీడియోస్ పెడతారు, చూస్తేనే తెలుస్తుంది ఎవరికైనా. సరే ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజుకైతే ఇంతే.